పరోటా తిన్న ప్రతిసారి నాకు నా కాలేజ్ ఇంకా ఆ హ్యాపీయెస్ట్ మూమెంట్సే గుర్తొస్తాయి. ఎందుకో చెప్పనా? యాక్చువల్లీ నా గ్రాడ్యుయేషన్ నియర్లీ 4.5 ఇయర్స్ నేను హాస్టల్లో ఉండి చదువుకున్నా. సో హాస్టల్ క్యాంటీన్లో ఎవ్రీ సండే మాకు ఈ పరోటా అయితే చేసి పెడుతుండే. అండ్ క్యాంటీన్లో కుక్ చేసే వాళ్ళు ఓన్లీ ముగ్గురు, ఒకళ్ళు కటింగ్, ఒకళ్ళు కుకింగ్ అండ్ ఒకళ్ళు హెల్పింగ్ అనమాట. సో వీళ్ళు ముగ్గురు మా కోసం పరోటా చేసి పెట్టాలంటే టైంకి అందించలేకపోతుండే, ప్రాసెస్ ఎక్కువ కదా, కొంచెం కష్టమవుతుండే వాళ్ళకి. ఎందుకంటే మేము కంప్లీట్గా 9 బ్యాచెస్ అనమాట. BSc 4 batches, GNM 3 batches, relieving batches ఇద్దరు. కంప్లీట్గా 9 బ్యాచెస్కి వాళ్ళు రెడీ చేసి పెట్టాలంటే టైంకి పెట్టలేకపోతుండే. సో అందుకే అప్పటి నుంచి మేము ఒక ప్లాన్ అయితే చేసుకున్నాం. ఎట్లాగో 9 బ్యాచెస్ ఉన్నాం, ఎవ్రీ సండే ఒక బ్యాచ్ వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేస్తే మనకి టైంకి రెడీ చేసి పెట్టేస్తారు కదా అని చెప్పేసి ఇంకా అప్పటి నుంచి ఎవ్రీ సండే ఒక్కొక్క బ్యాచ్ వెళ్తుండే. ఇంకా మా బ్యాచ్ వెళ్ళినప్పుడు ఫుల్గా అల్లరి చేస్తూ, స్టోరీస్ చెప్పుకుంటూ, డాన్స్లు వేస్తూ ఈ పరోటా అయితే రెడీ చేస్తుండే. ఇంకా అప్పటి నుంచి నాకైతే నిజంగా చెప్తున్నా, పరోటా తింటే చాలు నాకు నా కాలేజ్ డేస్ ఆ హ్యాపీయెస్ట్ మూమెంట్సే గుర్తొస్తాయి. మీకు ఇట్లాంటి హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఉన్నాయా?